హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. సో దోస్తులు, మీరు ఈ రోజు మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే పాట కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ సారీ దోస్తులు, ఎందుకంటే అది లెంత్ ఎక్కువ ఉండాలి. ఆ మీకోసం చేద్దామని ఒక వీడియో చేసినాం, కానీ అది ఎందుకో మాకే మంచి అనిపించలేదు మళ్ళీ కంటెంట్, అందుకే మేము డిలీట్ చేసేసాము. ఇక రేపైతే మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ వస్తుంది. జస్ట్ ఈ రోజు మీకోసం చిన్న కామెడీ వీడియో చేద్దామని ఫిక్స్ అయినాం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అగో నర్సక్క, ఎటు పోతున్నావు? నేనా ఏ పోరి, మంచిర్యాల పోతున్నానే. మంచిర్యాలకి ఎందుకు? చాపత్త అయిపోయిందే పోరి సాయలకు, అందుకే డిమార్ట్ పోయి కొనుకొచ్చుకుందామని పోతున్నా. ఆ షాపత్తేదో గిడ దుకాణంలో దొరకపోనా నర్సక్క, గీ నుండి గాడికి పోవుడా నువ్వు? ఏ Free బస్సేనా ఏ ఏమైతాంది?
ఆడోళ్ళు ఫ్రీగా వస్తుందంటే పినాయిల్ కూడా తాగుతారు.
ఏందో ఈ పిల్లగా నా వెనకేమో గులుగుతాన్నావు?
ఏ ఏం లేదు ఏం లేదు.
నువ్వేమిటికి పోతున్నవే, ఎటు పోతున్నావు, ఏం కథ? నేనా నర్సక్క, మా చుట్టాలది పత్తారికు పెళ్ళున్నది. ఇక చీర కుట్టుకుందామని బయటకు తీసిన జాకెట్ కుట్టినా గాని చీరకు పాలేద్దామని వరకు పాలేదు. అందుకే మంచిర్యాల పోతున్నా నేను కూడా పాలు తెచ్చుకుందామని.
అబ్బా మంచిగా కలిసిర్రు పోర్రు ఇద్దరు.
గదేదో గా దుకాణంలో దొరకకపోనా ఏ పోరి, నన్ను అంటే ఇప్పుడు. ఇక Free బస్ ఏనా నర్సక్క, మనం ఏమైనా పైసలు పెడుతున్నామా?
ఓర్ని అవ్వయిలు భలే ఉన్నారు కదా ఆడోళ్ళు. అందుకే ఈ మధ్యలో బస్సులల్లో బాగా కనబడుతుర్రు. అంతకుముందు చూద్దామన్నా కూడా కనబడకపోదురు.
అయితే నర్సక్క, తినెక్కినవా లేదా బస్సు? తిన్న తిన్నా, ఇక తినంగానే గిన్ని నీళ్లు తాగుతాన్నా, బస్సు కుయ్యి కుయ్యి అన్నది. ఇక జప్ప జప్పురుక చెక్కిన్నే. మొగుణ్ణి కూడా పట్టుకురాకపోయినవే పోరి. అబ్బో గైనేందుకు, మళ్ళీ ఆయనకు బస్ కిరాయి ఎవరు పెట్టాలి? ఈ మధ్య ఆయన అత్తలేడు, ఇంట్లోనే ఉంటాండు. ఇక నేనేదైనా సామాను కావాలన్నా ఏది కావాలన్నా బస్సు ఎక్కుతాన్నా తెత్తాన్నా మళ్ళా.
ఇక Free బస్సేనా అవ్వ, ఇక మొగోళ్ళని ఇంట్లోంచి ఆడోళ్ళు తిరగాలే.
ఇక మరి ఆ బస్ కిరాయి పెట్టే బదులకు ఇంకేదన్నా అత్తది ఇంట్లకు సామాను, అందుకే మొగోళ్ళు ఇంట్లోనే ఉండాలి ఇక.
అవు అవు.
అయ్యో మరి నువ్వు ఇంట్లో ఉండక నువ్వెందుకు వత్తన్నవే బస్ కిరాయి పెట్టుకొని బస్సులా ఎటు పోతున్నావు?
నేను ఓ పెళ్ళాన్ని ఎత్తుకుందామని పోతున్నా, నాకు పెళ్ళాన్ని లేదు.
అయ్యో పాపం, పెద్ద బాధే వచ్చింది నీకు.
ఓ అవ్వా, జర జరగలేవు.
బాయి ముసలి బాడుకో బాగా తాగొచ్చినట్టున్నాడు, గప్పు వాసన. నన్ను జరుగు అని అంటున్నావు, గటు వెనకేనన్న సీట్ తీసుకొని కూసోపోలేవు.
ఏంది, నేను సీటు చూసుకొని కూసోవల్లా? నువ్వెందుకు కూసున్నావిడా? నువ్వు వెనుకకు చూసుకో పో.
అబ్బో ఎర్రగా తాగొచ్చినావు కదా నీ తాగుట్ల మన్నువాడా, నేను ముందుగా వచ్చి కూసున్నీడా, నువ్వు ఇప్పుడే ఎక్కి మళ్ళా నన్ను వెనక కొమ్మంటున్నావు నువ్వేవో. ముసలోడా జర జరుగు జరుగు, గబ్బు వాసన వస్తుంది.
ఎల్లకే వచ్చింది వాసన నీకు.
ఓర్ని అవ్వ.
ఏ లే అవ్వలే, చూస్తే బండ బండున్నావు, మొద్దు మొద్దే ఉన్నావు. Free బస్ అని మంచిగా కూర్చుంటారు. మేము పైసలు కట్టిన వాళ్ళ మేము నిల్చోవాలి, మీరు ఫ్రీగా పోయేటోళ్ళేమో కూర్చోవాలా? లే.
ఓ నీ మీద మన్ను వస్తే నాతోటి జరిగినవేం రో నువ్వు?
ఓ బాపు, గడ వెనక సీట్లున్నాయి, కూసోపోలేవే. అరే బక్కోడా, నువ్వు లేరా, నేను కూర్చుంటా ఈడ. బాబు ఈయనకి బాగానే బలిసింది, బక్కోడా అని అంటాండు నన్ను. జరుగు జరుగు, నేను కూర్చుంటా.
అరే ఎవనివిరా నువ్వు, ఎక్కడోనివిరా? గవన్ని సీట్లు ఉండంగా నన్ను లేవమంటాను. నడు అటువైపు సోపో, వాసన పాడగాను బాగత్తాంది, బాగా లాగి ఎక్కినవు బస్సు. నీ అక్క నాకు తిక్కే లేకనంటే మళ్ళా ఇళ్ళకే నువ్వు అటే వీక్తావు.
ఓ మొద్దుదానా, ఏమో బాగా బాగా ఎగిసి పడుతున్నవేమే.
నన్ను మొద్దుదంటాడేమే ఈ ముసలి బాడుకో, నాకేమైనా పెట్టినావురా నీ సొమ్ము ఇట్లా?
మేము పైసలు కట్టి బస్సు ఎక్కుతున్నాం, మీరు అట్టిగానే ఎక్కుతారు. ఆ మీరేమో కూసోవాలి, మేమేమో పైసలు కట్టిన వాళ్ళం నిల్చోమంటావా?
ఓ బాపు, గట ఎనుకున్నాయి పోలేవే సీట్లు.
చూస్తే సానికి కొడుతున్నావు. మరి ముసలోళ్ళు వచ్చినప్పుడు లేచి కూసోబెట్టాలని నీకు లేదా? లేవు లేవు, నువ్వన్నీ ఈ సీటు కూసుంటా.
అబ్బో అటు పోయి ఇటు పోయి బాడుకో నా దిక్కు తిరిగిండు కదా.
నువ్వు సప్పుడేకుండక నీకెందుకు మరి?
దీనికి గట వెనక మస్తు జాగున్నది, ఆడ కూసోడట, వీడిక్కడనే కూసుంటాడట వీన్ మోకమ్మ అండా.
చూస్తే పందికి పందే ఉన్నావు, ఏం మొరుతున్నవే, ఏం తిడుతున్నవే నన్ను? పని ఉండదు, ఓ పాట ఉండదు మీకు, ఊకే బస్సులా తిరుగుతారు.
అది మా ఇష్టం, మేము తిరుగుతాము, నీకేమైతాంది? నువ్వేమన్నా గవర్నమెంట్ కు పైసలు కట్టిస్తున్నావా? ఆ రేవంత్ రెడ్డి సారే మాకు ఫ్రీగా పెట్టిండు, నీకెన్నొత్తాంది?
భలే పెట్టిండు పో, మా మొగోళ్ళకు పెట్టక మీ ఆడోళ్ళకు పెట్టిండు. అందుకే మీ ఆడక్కలు మొత్తం ఆగుతనే లేరు లోకం మీద. ఓర్ని అవ్వ, ఆడి జనాభే కనబడకపోయేది. ఇప్పుడు ఆ ఊరంతా పల్లెంతా సిటీలల్లా మొత్తం మీరే కొడుతున్నారు.
నువ్వు నాతో టొర్రక సక్క వీకు వెనకకి, నాకేమో తలకాయ నొచ్చి పడైతాంది.
నువ్వో వెనకకు, నేను ఈడ కూసుంటా అంటే.
అరే ఈ ముసలి బాడకవేమో నాతో తగిలిండేమే, ఇంకా నా కోపం తెలియదు నీకు, ఒక దెబ్బే ఇత్త మరి నాకు తిక్కేలేసానంటే.
నేను తాగితే మంచోన్ని కానే కాదు, నీ అక్క సంపనే చంపుతా నేను, కిటికీలకే ఉరుకుతావు డైరెక్ట్ బయటకు.
ఏది దారా కొట్టురా చూస్తారా నేను. ఓ కండక్టర్ అన్నా, ఏడవైనవు? ఈ ముసలోడు బాగా తాగొచ్చి ఈడ నాతో లొల్లి పెడుతుండిట్రా.
ఏందమ్మా మీ లొల్లి?
ఓడే అన్నా, నేను కూసున్న కానీ ఈ ముసలోడు కూసుంటారట, వెనకకు పొమ్మంటే పోతనే లేడు.
ఓ బాపు, జర వెనకకు రాదే, బొచ్చడు సీట్లున్నాయి. నీకేమన్నా ఉన్నదా అనయ్యా? నువ్వు కండక్టర్వేనా అసలు? ఆ మేము పైసలు కట్టిన వాళ్ళము పోయి వెనకాల కూర్చోవాలి, ఆడ ఆళ్ళ నీళ్ళని జరిపి. ఈడ ఏం ఫ్రీగా ఎక్కటోళ్ళను మంచిగా ముంగట నిమ్మలంగా కూర్చోబెడతానవా? ఏనో కాడ కూసోరాదు, జర అయితే దిగుతాం. నేను ఏడ కూసోను, ఇగో ఈ సీట్లలో కూసోమంట. ఈమె నన్న లేవుమాను, ఆమె నన్న లేవుమాను.
ఎవ్వరాదవ్వ ఎవలో ఒక్కరు.
ఏ మేము ఒక ఐదు నిమిషాలు అయితే దిగుతాం కాదు.
అవు బాగా మాట్లాడుతుర్రు ఈ ఆడక్కలు. వీళ్ళకి టికెట్ కొట్టినావా? వీళ్ళు ఆధార్ కార్డు చూపించిర్రా? అరే అందరిని కొట్టుకుంటానే వత్తన్నా. ఏమే అమ్మలు మీ ఆధార్ కార్డులు తీయుర్రి.
అయ్యో నేను ఫోన్ వెనకనే పెట్టుకున్నా కదా ఆధార్ కార్డు, ఏది కనబడతలేదు. అయ్యో నిన్న తీసి బెడ్ కింద పెట్టినా, ఆగమాగం బస్ ఎక్కినా, ఇప్పుడు ఎట్లా? అయ్యో నేను ఆగమాగం బస్ ఎక్కి తిని ఆధార్ కార్డు దగ్గర పెట్టుకోపోతిని.
ఆధార్ కార్డు తీయమంటే కిందికి ముఖమేసి మీదికి చూస్తున్నావు. తీయి తీయి నీ ఆధార్ కార్డేడా? Free బస్ అని ఇవరిదాకా ఎగురుతీవు కదా, ఆధార్ కార్డు ఉంటేనే Free బస్సు. తీయుర్రమ్మా మీ ఆధార్ కార్డులు.
నేను ఇంటికన్నే మర్చిపోయినయ్యా. ఈ ఆధార్ కార్డు చూపిస్తేంది చూపించకపోతేంది, ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డులు ఉంటాయి. ఆడోళ్లకు Free బస్సేనాయే, ఇక చూసేం చేస్తారు, తీయలేరు మీరు.
అగో కండక్టర్ సాబ్ చూసినావా? దీన్ని బయటకు నూకు కిటికీలకై పైసలు కట్టుర్రి.
అయ్యో నేను చీరపాలు మందం పదిహేను రూపాయలే తెచ్చుకున్నా.
ఏమాయవ్వా నీ ఆధార్ కార్డు ఏది?
ఇగో చూపిత్తది చూపిత్తది, మళ్ళా రాంగ్ ఇదే బస్ ఎక్కుతా చూపిత్తది.
ఈ బస్సు కరీంనగర్ పోతుందవ్వా, నువ్వు దిగేది మంచిర్యాల కాడనేమో. ఇక నువ్వు మా బస్సు వచ్చేదాకా మా గురించే చూస్తావా? తీ నీ ఆధార్ కార్డు తీ.
అయ్యో నేను బుక్కడంత తిని నీళ్ళ వరకు బస్సు కియాం కియాం అనిపించింది. టకటకా ఊరికొచ్చి ఎక్కినయ్యా. ఫోన్లు ఉందేమో అని చూస్తే ఫోన్లో ఆధార్ కార్డు లేదు.
ఓ ఇవరిదాకా బాగా ఎగురుతీవు కదా. ఓ కండక్టర్ సాబ్ నువ్వు ఆ కిటికీల నుండి మేము పైసలు కట్టాలమ్మా.
అయ్యో నేను చాపత్త మందం ఇరవై రూపాయలే తెచ్చుకున్నానయ్యా.
మీరు కట్టకపోతే మీకు ఫైన్ వేసుడే ఇప్పుడు
ఎంతనయ్యా టికెట్కు?
ముప్పై రూపాయలు.
ఓ పోరి ఉన్న ఆయన దగ్గర ఉంటే ఇద్దరి. నా దగ్గర ఏడున్నాయి నర్సక్క, లేవు. నేను పదిహేను రూపాయలే తెచ్చుకున్న పాలమందం.
అయితే షెర ఐదు వందలు పైన కట్టాలి. మీరు పైన కట్టేదాకా మేము వదిలిపెట్టాం.
అయ్యో ఎట్లా కడతామయ్యా?
ఎవరినన్నా ఫోన్పే చేయమనుర్రి.
అదేదో ముప్పై రూపాయలు ఫోన్ పే చేయమంటాం తీయ్యయ్యా.
లేదు లేదు, షెర ఐదు వందలు చేసుడే, చేత్తనే బస్ దిగుతారు. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడ్డావులే బుల్బుల్ రాని. ఏమేం ముద్దుదనా, ఇవరిదాకా బాగా ఎగురుతీవి కదనే, కట్టు ఐదు వందలు. ఎర్రి అంటే విన్నారా? మంచిగా అయింది మీకు పోర్రి.
ఓ దోస్తులు చూసిర్రా మన వీడియో? జస్ట్ అట్లా చేసినాం దోస్తులు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టండి. రేపైతే మొగుడుండగా వేరే మగుడితో ఉంటే సిరీస్ వస్తుంది, ఏం బాధపడకండి దోస్తులు, అది కాక ఇది చేసిర్రు అని. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.